నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నాకు సమృద్ధినిస్తూ, కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించే కృపను, నష్టాలు ఎదురైనా నీ కొరకు బ్రతికే కృపను నాకు ఇస్తూ నన్ను ముందుకు నడిపించయ్యా అని చెప్తూ ఆయన్ని ఆరాధించుకుందాం. హల్లెలూయా.